హిడ్మాను విజయవాడలో పట్టుకొచ్చి మారేడుమిల్లి అడవిలో ఎన్కౌంటర్ చేశారా? హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఒక సీరియస్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మాడ్వీ Hidma encounter వివాదం. ఒకవైపు పోలీసులు మారేడుమిల్లి అడవిలో ఎన్కౌంటర్లో హిడ్మా చనిపోయాడు అంటుంటే, ఇంకోవైపు మావోయిస్టుల సెంట్రల్ కమిటీ ప్రతినిధి అభయ్ చేసిన స్టేట్మెంట్ అయితే మొత్తం కథనే తారుమారు చేస్తోంది. అయితే నిజమేది? ఇద్దరి వర్షన్స్ ఏమంటున్నాయి? హిడ్మా అసలు ఎవరు? ఈ వివాదం ఎందుకు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది? ఈ వీడియోలో మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. నవంబర్ 15 పోలీసులు ప్రకటించిన కథనం ప్రకారం మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో ఆపరేషన్ 6 మావోయిస్టులు హతమయ్యారు. ఆయుధాలు స్వాధీనం, వారిలో ఒకరు మాడ్వీ హిడ్మా. ఈ కథనం ఇప్పటి వరకు అందరికీ తెలిసిందే. కానీ మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ ప్రతినిధి అభయ్ విడుదల చేసిన లేఖ మాత్రం పూర్తిగా విరుద్ధంగా ఉంది. అభయ్ ఏమంటున్నాడంటే, హిడ్మా ఎన్కౌంటర్లో కాదు, ముందే పట్టుకుని హత్య చేశారు. నవంబర్ 15 విజయవాడలోనే అదుపులో తీసుకుని హతమార్చారు. అనంతరం దాన్ని మారేడుమిల్లి ఎన్కౌంటర్గా చూపించారని ఆరోపించారు. ఇది నిజమా కాదా అనేది ఇంకా పరిశీలించాల్సిన విషయం. కానీ ఆరోపణ మాత్రం దేశవ్యాప్తంగా కొత్త డిబేట్ మొదలుపెట్టాయి. శంకర్, రాజే ఇతరుల మరణం కూడా కట్టుకదే అంటున్న మావోయిస్టులు అభయ్ లేఖలో ఇంకొన్ని ఆరోపణలున్నాయి. ఏఓబీ రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ శంకర్, కామ్రేడ్ రాజే, ఇంకా చైతు, కమ్ములు, మల్లాల్, దేవే ఇవన్నీ కూడా ఎన్కౌంటర్లో కాకుండా పట్టుకుని హతమార్చిన ఘటనలని పేర్కొన్నారు. అదే సమయంలో నవంబర్ 23న దేశవ్యాప్త నిరసన దినంగా పాటించాలని పిలుపునిచ్చారు. హిడ్మా ఎవరు? ఎందుకు ఈ పేరు దేశవ్యాప్తంగా చర్చల్లో ఉంటుంది? హిడ్మా పేరు అంటే ఇండియా అంతటా పనిచేసే సెక్యూరిటీ ఏజెన్సీలకు కూడా పెద్ద ఛాలెంజ్. అభయ్ లేఖ ప్రకారం హిడ్మా 1974లో ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పువ్వర్తి గ్రామంలో జన్మించాడు. 5వ తరగతి వరకు మాత్రమే చదువు. 1997లో మావోయిస్ట్ పార్టీలో చేరారు. బాసుగూడ, గడ్చిరోలి, దండకారణ్యం, దక్షిణ బస్తర్లో కీలక పాత్రలు. 2000లో ఎల్ఓఎస్ కమాండర్, ఆర్మ్ తయారీ యూనిట్లు, 2005లో డివిజనల్ కమిటీ, 2009లో battalion commander, 2011 BN committee secretary, 2024 special zonal committee ప్రధాన కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడు. ఈ ప్రయాణంలో అనేక ఆపరేషన్లకు పథకాలు రచించి పెద్ద మొత్తంలో ఆయుధాలు స్వాధీనపరుచుకున్నారని అభయ్ పేర్కొన్నారు. అందుకే హిడ్మా పేరు సెక్యూరిటీ ఆపరేషన్లో అత్యంత కీలకం. Maredumilli encounter ప్రశ్నల జాబితా పెరుగుతోంది. మావోయిస్టుల ఆరోపణ నేపథ్యంలో ఇప్పుడు కొన్ని ప్రశ్నలు లేవుతున్నాయి. నిజంగానే హిడ్మా విజయవాడలో పట్టుబడ్డాడా? ఆ రోజు మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ నిజంగానే జరిగిందా? పోలీసులు చూపించిన ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి? హిడ్మా, శంకర్, రాజే మరణాల వెనుక అసలు కథ ఏమిటి? ఇవన్నీ దర్యాప్తుకు వస్తాయా? అధికారిక రిపోర్ట్లు వస్తాయా? ఇది చూడాల్సింది. అభయ్ ప్రకారం ప్రజలతో పని, శిక్షణ శిబిరాలు, సిద్ధాంత పుస్తకాలు, ఆయుధ వ్యూహాలు, అటాక్ ప్లానింగ్, PLGA బలోపేతం వీటిలో అతనికి ప్రత్యేక నైపుణ్యం ఉన్నట్లు పేర్కొన్నారు. అందుకే హిడ్మా మరణం సంబంధించి వచ్చే ఆరోపణలు ఈ స్థాయిలో చర్చకొస్తున్నాయి. ఈ ఘటనకు రెండు వైపులా వర్షన్స్ ఉన్నాయి. సత్యం ఏది అనేది స్వతంత్ర దర్యాప్తులతోని స్పష్టమవుతుంది. కానీ పోలీస్ ఆపరేషన్స్పై ప్రశ్నలు, హ్యూమన్ రైట్స్ గ్రూప్ స్పందన, మావోయిస్టుల నిరసన, పొలిటికల్ వాదనలు ఇవన్నీ వచ్చే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, హిడ్మా మరణం చుట్టూ వచ్చిన ఈ ఆరోపణలు దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. పోలీసుల కథనం ఒకవైపు, మావోయిస్టుల ఆరోపణలు మరోవైపు. ఇవాళ మీరు వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి? ఎన్కౌంటర్ నిజమేనా లేక ముందే పట్టుకుని హతమార్చారా? మీరు ఏ వర్షన్ విశ్వసిస్తున్నారు? కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రియల్ అనాలిసిస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు ఫ్రెండ్స్. నమస్తే.